హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు బుధవారం, తొలి ఏకాదశి కదా. ఇవాళ నేనైతే పొద్దున్నే దందకు పోయినా, వచ్చేసరికి అయితే మా పాప ఇంటికాడనే ఉంది. ఇవాళ పీర్ల పండుగ కూడా కదా, అదే మొహరం పండుగ. అయితే ఇవాళ హాలిడే ఇచ్చిరనమాట. వచ్చేసరికి ఇంట్లో పని అయితే వాకిలు ఊడ్చింది, గిన్నెలు కడిగింది, అంతా పని చేసింది. కానీ మంట మాత్రం మండతలేదంట, కట్టెలు మాత్రం పచ్చిగా ఉన్నాయి కదా. ఏడుస్తూ కూర్చుంది ఆ పొగ దగ్గర. ఇంకా నేను రాగానే నేను వేసిన అనమాట మంట. ఇంకా మా ఆయన అయితే స్నానం చేసిండు. ఇంకా దానికి కూడా పోసిన నీళ్ళు. అదేమో నిన్న పిల్లిని తెచ్చినాం కదా, ఆ పిల్లికి స్నానం చేపించింది. అది మొత్తం పచ్చిగా అయింది, కొంచెం కాపుదామని ఇట్లా కాపుతుంటే అది మంచిగా కూర్చుంది. కానీ అస్సలు ఇంకా పచ్చిదనం పోతలేదు, కొంచెం అటు ఇటు గాలికి తిరిగితే మంచిగా అవుతుంది అని చెప్తున్నా. చెప్పేసి దాన్ని అయితే పక్కకు వదిలిపెట్టిన, అదైతే మెల్లగా పోతుంది. దాని పేరు పా మా పాపనేమో బిట్టు పెట్టింది, నేనేమో బెండకాయని పిలుస్తున్నా దాన్ని. బెండకాయ రావే అంటే రాదు, మా ఆయన శీల దానంగా ఉరుకుతొస్తుంది. ఇంకా స్నానం చేసేసుకొని ఇంకా పూజ అయితే చేసుకోవాలి. ఇంకా మంట అయితే ఇంకా ఆ కట్టెలు ఈ కట్టెలు కొంచెం అట్లా ఇట్లా వేసేసి మంచిగా మంట అయితే పెట్టిన, మంచిగా మండుతుంది. ఇప్పుడైతే ముగ్గురు స్నానం చేసుకున్నాం. ఆడనే వచ్చి నుంచి కూర్చున్నా చూడు, కాళ్ళు పట్టుకపోయినాయి. ఇంకా స్నానం అయితే అయిపోయింది నాది. పూజ మాత్రం మంచిగా కంప్లీట్ చేసేసుకున్నా. పూజ చేసేసినా కానీ ఇంకా ప్రసాదం చేయలేను, దేవునికి అయితే దీపం ముట్టించేసిన. ఇప్పుడు ప్రసాదం చేయాలి. ఫస్ట్ బియ్యం అయితే పొయ్యి మీద పెట్టేసుకొని తర్వాత ఇంకా పూజ చే ప్రసాదం చేద్దామనేసి బియ్యం అయితే పొయ్యి మీద పెట్టిన. వచ్చి రాగానే ఆకలి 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 మమ్మీ ఆకలి అని అరుస్తుంది. ఇంటికాడ ఉంటే అదే కాలేజ్కి పోతే ఇక పొద్దు ఇప్పటికీ రెండు పూటలు తినేదనమాట. ఇప్పుడు టైం ఎంత, పన్నెండున్నర ఒకటి అవుతుంది. అజ ఇస్తారు ఇంకా కొద్దిసేపు అయితే. ఇంకా మా ఆయనకైతే టెంకాయ తీసుకురా అంటే ఇంక అట్టే పోయిండు, ఏడికి పోయిండో ఏమో ఏమో పని మీద పోయినట్టున్నాడు అనేసి ఇంకా టెంకాయ అయితే కొట్టలే. కానీ ఇంకా రవ్వ గ్లాస్ ఉంది, ఆ గ్లాస్కి రవ్వ వేసేసుకొని వేంపి కొంచెం కలర్ వేసేసుకున్నా. వేసేసుకున్నాక చక్కెరతోనే చేసేసిన అనమాట సీరాపూరి. దేవునికి చేసింది ఎట్లా చేసినా సరే, అన్నీ వేసినా ఎట్లా చేసినా సరే దేవునికి పెట్టింది అదొక టేస్ట్ ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది అనమాట. మనం ఇంట్లో ఏదన్నా చేసి తిందామని చేసుకుంటాం కదా దేవునికి పెట్టకుండా, ఆ రోజు అస్సలు బాగుండదు. దేవుని కాడ ఏం వెయ్యకుండా ఉట్టి ఇట్లా బెల్లం పెట్టి ఇట్లా పెట్టినా కూడా ఆ బెల్లం తింటే ఎంత ఎంత మంచిగా అనిపిస్తుందో. నిజమే అండి, మీకు కూడా అట్లనే అనిపిస్తుందా? నాకైతే నిజంగా అట్లనే అనిపిస్తుంది. నేను ఏదైనా ఇప్పుడు మనము ఇంట్లో కోడిని కోసుకుంటాం కదా, కోడి కూర వండుకుంటాం కదా, అస్సలు టేస్ట్ అనిపించదు. అదే దేవుని కాడ కోడిని కోసి తీసుకొచ్చి వండుతాం చూడు, ఆ రోజు నిజంగా అస్సలు ఎట్లా వండినా కూడా అంత మంచిగా కుదురుతుంది అనమాట. ఎందుకంటారు? అది దేవుని మహత్యం అని నేనైతే అంటా. మీరేమంటారో చెప్పండి నాకు. ఇంకా ఎల్లో కలర్ వేసి సీరాపూరి చేయి మమ్మీ అంటే నేనైతే ఎల్లో కలర్ వేసిన, ఆరెంజ్ వేద్దాం అనుకున్నా. మొన్న పోయిన వారం కూడా బుధవారం బుధవారం ప్రసాదం పెడతా దేవునికి. ఇంకా పది రూపాయలు ఇచ్చి వంకాయలు తీసుకురా పో అని పంపించిన. వంకాయలు అయితే తెచ్చింది, కానీ పల్లీలు లేవు ఇంట్లో. గుత్తి వంకాయ చేసుకుందామంటే ఇంకా కొబ్బరి, ఉల్లిగడ్డలు, కొంచెం చింతపండు, ఉప్పు, కారం, మసాలాలు అన్నీ వేసి చేస్తా, ఎట్లుంటుందో ట్రై చేద్దామనేసి అన్ని ప్రయోగాలే చేస్తుంటా. అది బాగుంటే తింటాం, బాగాలేకుంటే నేను తింటా అనమాట. అందరు తినరు. ఇంకా మా ఆయన అయితే వంకాయ కూర తినడు, నేను మా పాపనే కదా తినేది. ఇంకా అందుకనేసి ఏదో ఒకటి చేద్దాం, బాగుంటుందా బాగుంటుందా అనేసి ట్రై అయితే చేసిన. ఫస్ట్ ఉల్లిగడ్డలు అయితే వేంపుకుంటున్నా. కొబ్బరి కట్ చేసేసుకొని ఉల్లిగడ్డలు వేసుకొని వేంపిన తర్వాత ఉల్లిగడ్డలు వేసేసుకొని ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఏమంటారు ధనియాల పొడి ఉంది, మసాలా పొడి ఏం లేదు, ధనియాల పొడి వేసేసుకున్నా. కొంచెం చింతపండు వేసుకున్నా అనమాట. వేసుకొని రుబ్బేసుకొని ఇంకా మిక్సీకి వేసి రుబ్బిన అనమాట. రుబ్బేసి వేసేసిన వంకాయలలో నింపి తిన్నా. నిజం చెప్తున్నా, నిజంగా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. పల్లీలు లేకుండా కూడా ఎట్లా కూర చేయొచ్చు అని నన్ను చూసే తెలుసుకోవాలన్నమాట. కరివేపాకు వంకాయలు అయితే నానేసుకున్నా, దీంట్లో వేసేసి వేసినా. కానీ నిజం చెప్తున్నా, నాకు గుత్తి, మా వాడు కూడా మొన్న అడిగిండు, నాకైతే గుత్తి వంకాయ చాలా ఇష్టం, ఈ మధ్య అసలు వండుకోవట్లేదు. మా వాడు కూడా అమ్మ వంకాయ లేకుండా మసాలాతోని టమాటా మసాలానన్నా క్యాప్సికమ్ మసాలా అన్నా చెయ్యి అన్నాడు. కానీ వాడు వచ్చింది ఎప్పుడు, శనివారం వచ్చిండు, ఆదివారం ఉన్నాడు, బోటి ఏమో తెచ్చుకున్నాడు కదా, తినేసి ఇంకా మండే వెళ్ళిపోయిండు పొద్దున్నే. ఈసారి వచ్చినప్పుడు ట్రై చేస్తా. జీలకర్ర వేయడం మర్చిపోయినా నూనెలో, కరివేపాకు వేయడం మర్చిపోయినా. వంకాయలు వేసిన తర్వాత జీలకర్ర వేసి కరివేపాకు వేసిన. ఫస్ట్ మీరేం చేస్తారు, వంకాయలు బాగా వేగనిచ్చిన తర్వాత మసాలా వేసుకుంటారు కదా. నేను ఫస్ట్ అసలు అప్పుడు ఫస్ట్ ఫస్ట్ వండడానికి నా రానప్పుడు ఇంకా మసాలాలు వంకాయ మొత్తం అట్లనే వేసేస్తుంటే అసలు వంకాయలు అసలు ఉడకకుంటుండే. ఇంకా వాటర్ ఎక్కువ వేసి ఉడికిపించేదాన్ని. ఇంకా ఇట్లా వంకాయలు బాగా మగ్గిన తర్వాత మసాలాలు వేయాలని ఇంకా యూట్యూబ్లో చూసినాకనే నేర్చుకున్నా. నాకు గుత్తి వంకాయ స్పెషల్ అంటే నేను టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ అట్లా ఉన్నప్పుడు మా ఫ్రెండ్ ఉండే శ్రీలక్ష్మి అని, వాళ్ళ మమ్మీ ఒకసారి తన బర్త్డేకి పోయినప్పుడు వాళ్ళ మమ్మీ చేస్తుంటే చూసిన అంతే. ఆంటీ ఎట్లా చేయాలని కూడా అడగలేను, చూసిన. చూసి ఇంక మా మమ్మీ అప్పుడు చేయకుంటుండే, వంకాయ ఆలుగడ్డ కూర మాత్రమే వండుతుండే, మా మమ్మీకి రాకుండే అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఒక త్రీ టు ఫోర్ డేస్ అయినాక మమ్మీ చేసుకుందాం మమ్మీ చేసుకుందాం అని మమ్మీని బ్రతిమలాడి తెచ్చుకొని మమ్మీతో చేయించిన చూడు. నేను అసలు వండేదాన్ని కాదు, నాకు తెలియదు, కానీ ఇట్లా ఇట్లా వండింది మమ్మీ, ఉప్పు తెలియదు, కారం తెలియదు, ఏం తెలియదు అనమాట. ఇట్లా ఇట్లా వండింది మమ్మీ అంటే మా మమ్మీ ఇంకా సేమ్ అట్లనే చేసింది. నిజం చెప్తున్నా కేక. ఇంకా మళ్ళీ మళ్ళీ మా మమ్మీతో అట్లనే చేయించుకున్నాను అనమాట. ఈరోజు కూడా గుత్తి వంకాయ కూర ప్రయోగంతో ఇట్లా చేసిన, నిజంగా బాగుంది. మీరైతే ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి అబ్బా.